క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామ పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 4వ వచనం మనము చదువుకుందాం. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము పాపమును గురించి పోరాటం చేయాలి. సాతాను మనల్ని అనేక విధాలుగా ప్రేరేపిస్తూ ఉంటుంది, అనేక విధాలుగా మనల్ని బాధిస్తూ ఉంటుంది. మన శరీరంలో ఏదో ఒక పని వ్యతిరేకమైనటువంటిది చేయాలి అని చెప్పేసి మన హృదయాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది దాని యొక్క ఆలోచననే అది చేయాలి అన్నటువంటి ఆలోచనతో ఎవరి దగ్గరికి వచ్చి వారిని ప్రేరేపించి ఎవరిని తన దారిలోకి మార్గంలోనికి నడిపించుకోవాలా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటుంది. అందుకే కదా దేవుడు చెప్తూ ఉన్నాడు, సాతాను పొంచి ఉన్నాడు, ఎవరిని మృంగుతున్నా అని వాడు తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి. వాడికి సమయం కొంచెమే ఉంది, అందుకని చెప్పేసి ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టాలి, ఎవరినైనా సరే బాధ పెట్టాలి, ఎవరినైనా సరే తన మార్గములు ఎందు నడిపించుకోవాలి అని చెప్పేసి ఈ సాతాను ఏం చేస్తుందంటే పోరాటం చేయటానికి మనుషులందరి వైపున అది కూర్చొని చూస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే పోరాటం చేయాలి. పాపము మనము ఏలకుండా ఉండాలి అంటే మనము దేవుని యొద్ద పోరాటం చేయాలి. నీ యొక్క శరీరము అనేక విధాలుగా ప్రేరేపణ చేయటానికి సిద్ధపడతా ఉంటుంది. ఎందుకంటే సాతాను పొంచి ఉంది కాబట్టి ఎప్పుడు ఏ విధంగా నిన్ను దెబ్బతీయాలని చూస్తుందో నీకు తెలియదు. కాబట్టి ఆ సాతాను ప్రతి ఒక్క విషయంలో నీ వైపు రాకుండా ఉండాలని చెప్పేసి నీవేం చేయాలి అంటే దేవుని యందు నువ్వు ప్రార్థనలో పోరాడాలి. నేను ఏ పాపానికి గురవ్వకుండా సహాయం చేయండి, నేను ఏ శాపమునకు గురవ్వకుండా సహాయం చేయండి దేవా అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేయాలి. అబద్ధం ఆడటము పాపము, ప్రార్థన చేయకపోవడమే పాపము, ఇంకా నీ హృదయంలో వచ్చేటువంటి చెడు ఆలోచనలే పాపము. కాబట్టి అలాంటి ఆలోచనల నుంచి నీవు బయటపడాలి అంటే నీవు దేవునితో మొరపెట్టుకోవాలి. దేవునికి నీవు ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క పాపపు ఆలోచనలు రాకుండా చేయగలిగినటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది, మనుషులకు లేదు, దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ప్రార్థన ఎప్పుడైతే చేసి దేవుని సహాయాన్ని నువ్వు కోరుకుంటావో అప్పుడు దేవుడు నువ్వు ఏ విషయమైతే దేవుని గురించి సహాయం అడుగుతూ ఉన్నావో ఆ విషయంలో దేవుడు నీకు సహాయము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. పాపము ఆలోచనలు రాకుండా, పాపపు మార్గంలో నడవకుండా, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకుండా, పాపపు ఆలోచనలు నా హృదయంలోనికి రానివ్వకుండా, పాపుల చేతికి నేను చిక్కకుండా, దొంగల చేతికి నేను చిక్కకుండా నన్ను కాపాడు అని చిన్న ప్రార్థన నువ్వు చేసినట్లయితే దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీకు సహాయం చేయటానికి ముందుకు వస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనేక విధాలుగా పాపం చేయటానికి మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ ప్రేరేపణ తీసుకువచ్చేది సాతాను. కాబట్టి వాడి మన మీద దాడి చేయకుండా ఉండాలి అంటే మనము దేవునికి ప్రార్థన అనేటువంటిది చేయాలి. ఈ ప్రార్థన ద్వారా దేవుడు మనకు తన సహాయాన్ని అందించి మనము పాపములు పడకుండా చేయటానికి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని చెప్పేసి నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. ప్రభు, ఆ పాపముతో మేము పోరాటం చేయాలి. పాపపు ఆలోచనలకు బానిసలు అవ్వకుండా ప్రతి ఒక్క బిడ్డలను మీరు కాపాడమని, వారి చుట్టూని కంచె వేయమని, ఎవరికి ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.